హాయ్ ఫ్రెండ్స్, విజయవాడలో వరద ఎంత బీభత్సం సృష్టించిందో చూ చూస్తూనే ఉన్నారు కదా ఫ్రెండ్స్, న్యూస్ ద్వారా కానీ మరి తెలుసుకుంటూనే ఉన్నారు కదా. చూడండి, ఇప్పుడు దాకా ఎన్ని రోజుల నుంచి వర్షం పడి వరద అంతా విలవిల్లాడిపోతుంటే మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. వాళ్ళ తెల్లవారుజాము నుంచి కాసేపు పడుతుంది, ఆగుతుంది అనమాట. చూడండి, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. అసలు ఇలాంటి సమయాల్లో అసలు అందరి ఇల్లు, ఎంతోమంది ఇల్లు అన్నీ కొట్టుకుపోయినాయి. అసలు అల్లకల్లోలం అయిపోయారండి. తల్లి పిల్లలు ఎక్కడ ఉంటున్నారో తెలియదు. ఒకరికొకరు అసలు సంబంధం అనేది లేకుండా కొట్టుకెళ్ళిపోతున్నారు ఈ వరదల్లో. ఇలాంటి సమయాల్లో మనకి కూరలు కూడా ఎక్కడ దొరకవు. ఎందుకంటే అసలు మొత్తం ఊరు ఊరే మునిగిపోతున్నప్పుడు మనకి కూరలు ఎక్కడ దొరుకుతాయండి పాపం. కాబట్టి ఎప్పుడన్నా అలాంటి సమయాల్లో మనం ఇబ్బంది పడకుండా ఉండాలి అని అంటే కనుక ఇలా ఇంట్లో కాస్త కూస్తో కొంచెం ప్లేస్ ఉన్నా సరే ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఏదో ఒకటి పెంచుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. నేనైతే మరి ఆదివారం నుంచి కూడా ఇంట్లోనే దొండకాయలని, కాకరకాయలని, మరి అలాగే ఇవన్నీ పొన్నగంటాకని, ఇప్పుడు ఈ గోంగూర ఒకరోజు, ఇట్లా ఈరోజైతే పునర్నవ వస్తున్నాను. ఏదో ఒకటి ఇలా కాలక్షేపం చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మరి కొట్లయితే ఏం పెట్టట్లేదు. ఎందుకంటే ఎలా పెడతారండి, అంత నష్టపోయారు. ఇల్లు ఇల్లే కొట్టుకుపోయినాయి, ఇంకా కొట్లు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. కాబట్టి ఇలాంటి సమయాల్లో మనం మనకి చక్కగా ఉపయోగపడేది perati thota. కాబట్టి ఎవరికైనా కొంచెం ప్లేస్ ఉన్నా సరే ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఏది వీలైతే అది అలా పెంచుకుంటూ ఉండండి. ఇబ్బంది కలిగినప్పుడు మనకి అవసాన సమయంలో తప్పకుండా ఉపయోగపడతాయి అన్నమాట పెరటి తోటలో ఉండే కూరగాయలు. విడి రోజుల్లో వాడుకున్నప్పుడు అది వేరేనండి పరిస్థితి. ఇలాంటి గడ్డి పరిస్థితుల్లో కూడా మన perati thota మనకి చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే ఎక్కువ ఎక్కువ ఉందనుకోండి, ఎంతోమంది ఇంకా చాలా బాధపడుతున్నారు కదండి, వాళ్ళకు కూడా ఇవ్వండి. ఇస్తే ఏదో ఒకటి వండుకోవడం అలాంటివి చేస్తారు. కూరలే కాదండి, మనం ఇవ్వగలిగితే సరుకులు, అలాగే బట్టలు, మరి తినటానికి ఆహార పదార్థాలు ఇలాంటివి కూడా మనం వరద బాధితులకి వాళ్ళకి అందిస్తే మనకి చాలా మంచిదండి. మనకి దేవుడు ఇచ్చిన దాంట్లోనే నలుగురికి పెట్టే విధంగా ఏదో ఒక రూపేణా వాళ్ళకి హెల్ప్ చేయాలి అనే ఇది మనలో ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ఏదో ఒక విధంగా హెల్ప్ చేయడానికి ప్రయత్నించండి. వాళ్ళు ఎంత అల్లకల్లోలం అయిపోతున్నారో, ఎంత బాధపడుతున్నారో, అసలు ఉండటానికి తావు లేక, తినటానికి ఆహారం లేక, గవర్నమెంట్ అందిస్తున్నప్పటికీ అందరికీ అందట్లేదు కదండి. కొంతమంది బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు కదా అది దొరకక. కాబట్టి అలాంటి వాళ్ళకి మనం ఏదో ఒక విధంగా హెల్ప్ చేయాలి ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్ప్ చేస్తారు కదా, చేయండి friends. Thank you for watching. Bye friends.